ఇంతటి ఔన్నత్యం కలిగిన వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు భూమి మీద అని వాడు ఆ సిలువ మీదే మారు మనసు పొందాడు, పశ్చాత్తాపడి మారు మనసు పొందాడు అని గొప్ప శబ్దంతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు చెప్తున్నటువంటి మాటలో ఈయన నీతిమంతుడు, ఆయన ఈ శిక్షకు తగినవాడు కాడు, మనమైతే తగిన వాళ్ళం. ఎందుకనంటే మన పాపం చేసాం, మన అతిక్రమం చేసాం, మన దోషం చేసాం, మనకి శిక్ష తగినదే. కానీ ఆయనకి మాత్రం తగినది. ఇలా చేస్తుంటేనే క్షమించమంటుంటే ఇలాంటి వాడు పాపం చేసి ఉంటాడంటే ఎలా నమ్ముతున్నావు? మీకు అర్థమైంది ఇప్పుడు? ఇప్పుడు ఎదురుగుండా కొడతంటే, ఎదురుగుండా ఉమ్ములేతంటే, ఎదురుగుండా తిడతంటే, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు ఎరుగురు కనుక వీరిని క్షమించు అని ఎదురుగుండా కొట్టి తిట్టి బాధలు పెట్టే వాళ్ళని క్షమించండి, ఓడు ఇంకా పాపం చేశాడంటే ఇంకెక్కడ చేస్తారా నాయన అని ఎవరితో చెప్తున్నాడో ఇంకో పక్కనున్న దొంగతో చెప్తా.